టాలీవుడ్లో లెక్కలు మారాయి. స్టార్స్ అంతా కొత్త షెడ్యూల్స్ తో బిజీ కాబోతున్నారు. మహేష్, బన్నీ, చెర్రీ, తారక్ అంతా వచ్చేవారి నుంచి గట్టిగానే ఏదో ప్లాన్ చేస్తున్నారు. ప్రభాస్, పవన్ కూడా నవంబర్లో తగ్గేదే లేదంటున్నారు. స్పీడ్ పెంచేస్తున్నారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సడన్ గా మళ్లీ పొలిటికల్ గా బిజీ అవ్వటంతో 17 నుంచి మొదలవలసిన హరిహర వీరమల్లు షూటింగ్ వచ్చే నెలకు వాయిదా పడింది. ఇక వచ్చే నెల చివరి వారంలో వినోదయం సీతం రీమేక్ కూడా మొదలవబోతోంది. సో నెక్స్ట్ మంత్ 2 ప్రాజెక్ట్ తో బిజీ కానున్నాడు Pawan Kalyan. Super star Mahesh Babu Spain vacation తర్వాత నవంబర్ నుంచి త్రివిక్రమ్ సినిమాతో బిజీ కానున్నాడు. ఫస్ట్ వీక్ లో 2 రోజులు, సెకండ్ వీక్ నుంచి వరుసగా 35 రోజులు షూటింగ్ కు కేటాయించబోతున్నాడు super star. Young rebel star November నుంచి సలార్ ప్రాజెక్ట్ కే షూటింగ్ తో బిజీ కానున్నాడు. మరో 3 రోజుల్లో మారుతి మేకింగ్ లో జరుగుతున్న ట్రయల్ షూట్ పూర్తి కానుంది. నవంబర్ చివరి వారం నుంచి మారుతి మేకింగ్ లో ప్రభాస్ సినిమా మొదలు కానుంది. దీపావళి పండక్కి ఆదిపురుష్, సలార్, ప్రాజెక్ట్ కే ఇలా అన్ని టీమ్స్ కేవలం పోస్టర్లతో సరిపెట్టాయి. ప్రభాస్ బర్త్డేకి కూడా ఇలానే ఫ్యాన్స్ ని నిరుత్సాహపరిచాయి. ఇక ఏప్రిల్ నుంచి ఆగస్టుకి, అక్కడి నుంచి అక్టోబర్ కి వాయిదా పడుతున్న పుష్ప 2 షూటింగ్ నవంబర్ లో మొదలు కానుంది. 3D motion capture technology equipment Hyderabad వచ్చేసింది. ఇక షూటింగ్ షురూ అవటమే తర్వాయి అని తెలుస్తోంది. జపాన్ లో త్రిబుల్ ఆర్ ప్రమోషన్ తో బిజీ అయ్యాడు రామ్ చరణ్. తాను వచ్చే వారం హైదరాబాద్ లో ల్యాండ్ అయి శంకర్ సినిమాతో బిజీ కానున్నారు. అది మార్చిలోగా పూర్తి కానుంది. ఇక ఎన్టీఆర్ మాత్రం డిసెంబర్ వరకు ఫ్రీ అంటున్నాడు. అప్పుడే అటు బుచ్చిబాబు, ఇటు కొరటాల శివ సినిమా కూడా ఒకేసారి షురూ అవుతుందట. Rowdy star Vijay Deverakonda mixed martial arts event కు గెస్ట్ గా వెళ్లాడు. అబుదాబిలోని యాస్ ఐస్లాండ్స్ లో జరిగిన ఈవెంట్ కు అతిథిగా వెళ్లాడు. రణ్వీర్ తో కలిసి సందడి చేశాడు.